హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు palakura pappu తయారీ విధానం చూపిస్తానండి. ముందుగా కందిపప్పు తీసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు తీసుకోవాలి. నెక్స్ట్ palakura శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కందిపప్పుని శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో palakura, అలాగే ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు వేసుకుంటున్నాం. తర్వాత కారం, చిటికెడు చింతపండు కూడా తీసుకుంటున్నానండి. అది కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ రానిచ్చుకున్నాం. ఒక 4-5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూసారు కదా, పప్పు కూడా ఉడికిపోయింది. 4-5 విజిల్స్ తర్వాత ఇలా ఉంది. ఇందులో ఉప్పు వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెదుపుకుందాం. బాగా మెత్తగా మెదుపుకోవాలండి. చూసారు కదా, ఇలాగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు అవి సరిపోయినాయి లేదో చెక్ చేసుకుని నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు మెంతుల పొడి, అలాగే చిటికెడు ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా కూడా పప్పులో వేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకోవడం వల్ల స్మెల్ పోకుండా ఉంటుంది. చూసారు కదా, ఎంతో రుచికరమైన palakura pappu రెడీ. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.